నమస్తే నేను ప్రియ వెల్కమ్ టు పృథ్వీ న్యూస్ మైన్ డైమండ్ షో ప్రదర్శనను ప్రారంభించిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థ ప్రముఖ ఆభరణాల సంస్థ మలబార్ గోల్డ్ డైమండ్స్ చందానగర్ శాఖలో మైన్ డైమండ్ షో ఆభరణాల ప్రదర్శన శనివారం ప్రారంభించారు ఈ సందర్భంగా చందానగర్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ శాఖను తమ విలువైన కస్టమర్ల మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ మేనేజ్మెంట్ మెంబర్స్తో కలిసి మైన్ డైమండ్ షో ప్రదర్శన ప్రారంభించారు ఈ సందర్భంగా మలబార్ గోల్డ్ కస్టమర్లు మాట్లాడుతూ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ మైన్ షోను ప్రదర్శన ప్రారంభించడం సంతోషంగా ఉందని మీడియాతో తెలిపారు ఈ మైండ్ డైమండ్ షోను రోజు ధరించే నగలు వివాహ ఆభరణాలు లైట్ వెయిట్ ఆభరణాలు ఎన్నో కొత్త వెరైటీలు యువతను అట్రాక్ట్ చేసే విధంగా ఉన్నాయి ఈ షో పద్నాలుగు డిసెంబర్ నుండి పద్దెనిమిది డిసెంబర్ వరకు చందనగర్లో నిర్వహిస్తున్నారు ఈ డైమండ్ షోలో భాగంగా వజ్రాభరణాల కొనుగోలుపై వజ్రాల విలువలో ఇరవై శాతం వరకు తగ్గింపు పాత వజ్రాభరణాల ఎక్స్ఛేంజ్ పై వంద శాతం విలువను పొందండి ఈ ఆఫర్లు రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండు వరకు మాత్రమే శర ఆడవాళ్లు చంద్రనగర్ మలబార్ గోల్డెన్ డైమండ్ బ్రాంచ్ కి వచ్చి మైండ్ డైమండ్ షో అవకాశాన్ని వినియోగించుకోండి అని కోరారు ఇక్కడ చందానగర్లో స్టే చేస్తున్నాము అండ్ ఈ చందానగర్ మలాబాద్ బ్రాంచ్ బ్రాంచ్లో ఫోర్టీన్ టు ఎయిటీన్ డిసెంబర్ డైమండ్ షో అనేది కండక్ట్ చేస్తున్నారు ఇక్కడ సో ఇక్కడ అంతా ఇంటనే యాక్చువల్లీ చాలా యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి అండ్ డైమండ్స్ సెట్లో అంతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అని ఉంది అండ్ ఎక్స్చేంజ్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇవ్వండి సో ప్లీజ్ మీరు విజిట్ చేయండి అండ్ నాకైతే నేను పర్టికులర్గా నాకు చాలా చాలా బాగా నచ్చినాయి అందుకే నేను వచ్చి వచ్చాను కొనుక్కోవడానికి సో ప్లీజ్ మీరు కూడా ఫేవరెట్ బ్రాంచ్ వచ్చేసి చందనగర్ మలబార్ బికాస్ ఇక్కడ స్టాఫ్ కానీ కలెక్షన్స్ కానీ చాలా బాగుంటాయి రీసెంట్గా విన్నాము డైమండ్ జ్యువెలరీ న్యూ కలెక్షన్ వచ్చింది స్టార్ట్ అవుతుంది అని ఆఫర్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి మీకు ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ డిసెంబర్ వరకు కలెక్షన్స్ వచ్చినాయి ప్లస్ ఆఫర్స్ నడుస్తున్నాయి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి మీకు కరెంట్ మార్కెట్ వాల్యూ ఉన్న డైమండ్ వాల్యూ కరెంట్ ప్రైస్ కన్నా తగ్గింది తగ్గుతుంది ప్లస్ హండ్రెడ్ పర్సెంట్ ఓల్డ్ డైమండ్స్ అనేది వేస్తే మీకు రీప్లేస్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ వస్తుంది తప్పకుండా రండి మీరు ఆల్రెడీ చూసే ఉంటారు ఇవేమీ ఇక్కడ తీసుకున్న ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి థ్యాంక్ యూ సో మచ్